పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడదాం. పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడదాం. పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. సమాన పనికి సమాన ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులు పెండింగ్ లో ఉన్న వేతనాలు నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికులకు పెండింగ్ లో ఉన్న వేతనాలు, 3 నెలల పెండింగ్ లో ఉన్న వేతనాలు, 3 నెలల పెండింగ్ లో ఉన్న వేతనాలు పోరాడదాం. పెండింగ్ లో ఉన్న వేతనాలు చెల్లించేంత వరకు పోరాడదాం. పెండింగ్ లో ఉన్న వేతనాలు చెల్లించేంత వరకు కార్మికుల ఐక్యత నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కార్మికుల పట్ల రాష్ట్ర జిల్లాలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులకు శానిటేషన్, పేషెంట్ కేరు, సెక్యూరిటీ గార్డులకు గత 3 నెలలుగా జీతాలు రావట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల 1వ తారీఖు నాడు జీతాలు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే కార్మికులు ఈ ప్రభుత్వానికి కనిపించట్లేదా అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. ఈ కాంట్రాక్టర్ వ్యవస్థను తొలగించాలి. కార్మికులకు అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించి వీళ్ళందరికీ 1వ తారీఖున జీతాలు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. లేకపోతే మా ఆందోళన ఇంతటితో ఆగది. అవసరమైతే సమ్మె కూడా పోతామని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మాకు 3 నెలల జీతాలు రాక అతి ఘోరంగా కష్టం అవుతుంది. వాళ్ళు జీతాలు ఇంక ఇవ్వలేదు, అందుకే మేము ఇక్కడికి వచ్చినాం, నిరసన చేస్తున్నాం. అంటే మాకు గవర్నమెంట్ కాంట్రాక్ట్ కాక మా గవర్నమెంట్ జీతాలు కావాలి. గవర్నమెంట్ ఉంటే మాకు అన్ని విధాల గవర్నమెంట్ సదుపాయాలు కావాలి. మాకు
కాంట్రాక్ట్ రద్దు చేయాలి.
కాంట్రాక్ట్ రద్దు చేయాలి. మా గవర్నమెంట్ నుంచే తరపున, గవర్నమెంట్ తరపున ప్రతి ఒక్కటి కానీ మా గవర్నమెంట్ తరపున మాకు కావాలి.
కాంట్రాక్ట్ వల్లనే మేము సఫర్ అవుతున్నాం బాగా.
టి కళావతి.
రావట్లేదు ఈ కాంట్రాక్ట్ ఎప్పుడు ఇంతే. మాకు వచ్చిన స్టార్టింగ్ 15 తారీఖు జీతం ఎత్తా అన్న మనిషి ఇప్పుడు 3 నెలలు అవుతుంది మాకు జీతాలు రాక. ఇప్పుడు 3 నెలలు అయిపోయింది, 4వ నెల రన్నింగు. మాకు ఇంట్లో కిరాయిలు, పిల్లల ఫీజులు, ఎగ్జామ్స్ రాయనిత్తల పిల్లలు, మా పిల్లలను మా బోలు తీసి బయట పడేస్తారు కిరాయి ఉన్న కాడ.
మాకు బాగా ఇబ్బంది అవుతుంది. కాంట్రాక్టు రద్దు చేసి మాకు గవర్నమెంట్కు హ్యాండ్ఓవర్ చేయాలి మమ్మల్ని. లేకపోతే మాకు ఇప్పుడు ఎంతకాలం అని అన్ని ట్రేడ్లు వారి పెరుగుతున్నాయి. మేము పోయి బయట పోయి ఏమైనా తెచ్చుకొని మా పిల్లల పొట్ట నింపుకుందామన్నా మాకు 10 రూపాయలు లేవు. మరి మేము ఎట్లా బతుకుడు?
జీతాలు
అడ్డం మీద కైకిలు పోయిన వాళ్ళకి ఎంటని ఇస్తారు. మా 3 నెలల నుండి జీతం ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంది? మరి మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఇప్పుడన్నా కలెక్టరు రేవంత్ రెడ్డి వీళ్ళందరూ పట్టించుకొని కరుణించి మా జీవితాలకు ఏమన్నా దారి చూపెడతాడేమో. ఈ కాంట్రాక్టు రద్దు చేసి మరి గవర్నమెంట్ కాన్వర్ చేస్తే అట్లనే మా పిల్లలు బాగుపడతారని మేము అనుకుంటున్నాం సార్. మాకు అంతకంటే వేరే ఏం లేదు, మా బాధలే ఇవి. మనకి ఇవాళ మేము కష్టం చేసుకుంటానే రేపు మా పిల్లలకు పొట్ట కడుతుంది. మా పిల్లలకు ఫీజు కట్టకపోతే ఇప్పుడు ఎగ్జామ్ రాయకపోతే వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? మరి వచ్చేదే చిన్న చిన్న జీతాలు మాకు 11,000. ఆ 11,000 జీతం కూడా మాకు నెల నెలకి ఇవ్వకపోతే మేము ఎట్లా బతకాలి? మా పిల్లలు ఎట్లా చదువుకోవాలి? మేము మా పరిస్థితి ఏంది? మరి ఇకనన్నా మరి రేవంత్ రెడ్డి అన్నం పెడతాడు, అందరికి న్యాయం చేస్తాడు, అందరి జీవితాలు బాగు చేస్తాడు అని అన్నారు. మరి ఈ కాంచెల్లన్నా మా జీవితాలు బాగు చేసి మేము ఆడ ఊడ్చుకొని బతకటోళ్ళ బతుకులు మా ఎంత గలీజ్గా ఉన్నాయి. మా ఇళ్ళలో పోతే మా పిల్లలు ఏడితే మా పానాలు వెళ్ళిపోతాను. మాకు తిండి లేక మేము ఒక్కో పూట 3 పూటలు తినేది ఒక్కో పూట కూడా మాకు తిండి లేక పెట్టలేకపోతున్నాం మా పిల్లలకు. మరి ఎట్లా మా పరిస్థితి ఎట్లా? మరి ఏంటిది మా బతుకులు? ఇంకెవరు బాగు చేస్తారు? ఇంకా కూడా మమ్మల్ని బాగు చేయరు. ఇప్పటికి 20 సంవత్సరాలు నేను హాస్పిటల్ చేయబట్టి ఇంతవరకు కూడా ఇగో అమ్మ ఇగో అమ్మ ఇగో అమ్మ అంటారు తప్ప ఇదే కాంట్రాక్ట్కి అప్ప చెప్తారు. ఆ కాంట్రాక్టు మాకు బిల్లులు రాలేవు, మాకు బడ్జెట్ రాలేదు, మాకు 6 నెలలు, మాకు 8 నెలలు, మమ్మల్ని ఏం చేయమంటారు, మేము మా ఇల్లు అమ్మియమంటారా అని మాట్లాడతారు కాంట్రాక్ట్. మరి అట్లాంటప్పుడు కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చిర్రు? అదే గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంటే మాకు అందరిలాగా మాకు కూడా జీతాలు నెల నెలకి వేస్తారు పోవచ్చు. మరి అట్లనే చేయొచ్చు కదా. దయచేసి రేవంత్ రెడ్డి కానీ మా కలెక్టర్ కానీ మా ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ కొంచెం కరీంనగర్ హాస్పిటల్ వాళ్ళను ఎక్కడైనా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి ఎక్కడైనా ఇంతే ఉన్నది. ఇకనన్నా మాకు కరుణించి మా పిల్లలకు బుక్కడ అన్నం పెట్టి గవర్నమెంట్ కాన్వర్ చేయమని కోరుకుంటాను. దయచేసి రేవంత్ రెడ్డి, మా ఎమ్మెల్యే, కలెక్టర్ అందరూ మమ్మల్ని కరుణించండి. మా పిల్లలను మమ్మల్ని చూసి గవర్నమెంట్ కాన్వర్ చేయరి ప్లీజ్ ప్లీజ్. దయచేసి చెప్తాను, కాంట్రాక్ట్ రద్దు చేయాలి. కాంట్రాక్ట్ వద్దే వద్దు.
పేరు పేరు చెప్పు, పేరు.
నా పేరు శారద.